జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 4వ అధ్యాయము జ్ఞానయోగము 9వ శ్లోకము. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, నేను జన్మిస్తాను అని కదా చెప్పాను. అయితే నేను జన్మించినప్పుడు ధరించినటువంటి ప్రతి దేహము కూడా దివ్యమంగళ విగ్రహమే, అందులో ఎటువంటి దోషము ఉండదు. అయితే నేను జన్మించి పనులు చేస్తాను కదా, అట్లా నేను చేసినటువంటి పనులన్నీ కూడా అమృతమయమైనటువంటి లీలలు, అందులో కూడా ఎటువంటి దోషము ఉండనే ఉండదు. అందుకని నేను తీసుకున్నటువంటి ధరించినటువంటి అనేకమైన దేహాలలో అంటే అవతారాలలో ఏదో ఒక్క అవతారాన్ని నువ్వు స్పష్టంగా తెలుసుకొని స్మరిస్తూ ఉన్నా, ఆ అవతారములో కూడా నేను చేసినటువంటి పనులలో ఏదో ఒక్క పనిని, ఒక్క చేష్టితమును స్పష్టంగా తెలుసుకొని స్మరిస్తూ ఉన్నా, అప్పుడేమవుతుందో తెలుసునా అర్జున, ఇక నువ్వు మళ్ళీ జన్మించనవసరమే లేదు. అంటే నువ్వు జనన మరణ చక్రములో నుండి విముక్తుడివయ్యి నిత్య ఆనంద స్వరూపుడనైనటువంటి సకల కళ్యాణ గుణపూర్ణుడనైనటువంటి నా వద్దకు చేరి నిరతిశయమైనటువంటి ఆనందాన్ని, బ్రహ్మానందాన్ని నువ్వు అనుభవించవచ్చు అంటూ శ్రీకృష్ణ భగవానుడు బ్రహ్మానందాన్ని, తరగని ఆనందాన్ని పొందటము కోసమని చాలా సులభమైనటువంటి ఉపాయాన్ని మనందరి కోసం ఆవిష్కరిస్తూ ఉన్నాడు.
ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుడు చెప్పినందుకు, భగవానుడు చెప్పినట్టుగా ఆ పరమాత్మ యొక్క అవతారములలో మనకి బాగా ఇష్టమైనటువంటి ఏదో ఒక్క అవతారాన్ని, ఆ అవతారములో కూడా అన్ని పనులు కాకుండా ఆ అవతారములో భగవానుడు చేసినటువంటి ఒకే ఒక్క పనిని సంతతము మనము కనుక స్మరిస్తూ ఉంటే చాలు, అది మనని ఈ జనన మరణ చక్రములో నుంచి విముక్తులను చేసి మనకి బ్రహ్మానందాన్ని తప్పనిసరిగా అనుగ్రహిస్తుంది. ఇది ఎందుకంటే భగవానుడు ఇచ్చినటువంటి భరోసా. ఈ పనిని మనం వెంటనే ప్రారంభం చేద్దాం. వెంటనే మనకు ఏ అవతారం అంటే ఇష్టమో అది నిర్ణయం చేసుకుందాం. ఆ అవతారములో భగవానుడు చేసినటువంటి ఎన్నో పనులలో ఏ పని మనకి బాగా మనస్సుకి హత్తుకుపోయిందో దాన్ని కూడా వెంటనే నిర్ణయం చేసుకొని ఈ రోజు నుండే దానిని ప్రతినిత్యము జ్ఞాపకం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఉదాహరణకు కుబ్జ శ్రీకృష్ణావతారములో 3 వంకరలు తిరిగినటువంటి ఆ శరీరముతోని కుబ్జ చిన్న చందన సేవ, కొంచెము చందన పరిమళాలను శ్రీకృష్ణ భగవానుడికి అందిస్తే ఆ భగవానుడు ముగ్ధుడైపోయి శ్రీకృష్ణ భగవానుడు ఆ కుబ్జ దగ్గరికి వెళ్ళి తన కాలి వ్రేళ్లను కుబ్జ కాలి వ్రేళ్ల మీద పెట్టి తన చేతి వ్రేళ్లతో తలను సాగదీసి అద్భుతమైనటువంటి అపురూపమైనటువంటి శారీరకమైన సౌందర్యాన్ని, ఆరోగ్యాన్ని, మానసికమైనటువంటి సౌందర్యాన్ని, ఆరోగ్యాన్ని, ఆధ్యాత్మికమైనటువంటి ఏకాగ్రమైనటువంటి భక్తిని ఆ భగవానుడు కుబ్జకు కేవలము చందన సేవకు ముగ్ధుడై అనుగ్రహించిన ఆ అపురూపమైనటువంటి దృశ్యాన్ని ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుంటే తద్వారా మనకి శారీరకమైన ఆరోగ్యము అందం, మానసికమైనటువంటి ఆరోగ్యము అందం, ఆధ్యాత్మికమైనటువంటి ఒక అవ్యభిచారపూరితమైనటువంటి భక్తి శ్రీకృష్ణ భగవానుని యందు కలుగుతుంది. ఇలా ఒక్కొక్కరం ఒక్కొక్క అవతార విశేషాన్ని, అవతారంలో ఉన్నటువంటి చేష్టితముని జ్ఞాపకం చేసుకుని ఆ భగవంతుడు చేసిన ఉపదేశాన్ని వెంటనే మనం ఆచరణలో పెట్టే ప్రయత్నం చేస్తూ ఆ భగవంతుడు పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, దేవలోకము నుండి దిగి వచ్చినటువంటి మానవ రూపాన్ని పొందినటువంటి ఊర్వశి పురూరవునితో విహరిస్తూ ఉంది. వారిద్దరూ ఆనందముగా చాలా సంవత్సరాలు గడిపారు. అయితే ఇంద్రుడు తన సభలో ఊర్వశి లేకపోవటాన్ని చూచి, ఊర్వశి లేనటువంటి ఊర్వశి రహితం మహ్యమాస్థానం నా అతిశోభతే, ఊర్వశి లేనటువంటి నా సభ ప్రకాశరహితముగా ఉంది, శోభారహితముగా ఉంది. మళ్ళీ ఊర్వశిని స్వర్గానికి తీసుకొని రావాలి అని ఆమెను తీసుకురావటం కోసం గంధర్వులను పంపాడు దేవేంద్రుడు. ఆ గంధర్వులు భూమి మీదికి వచ్చి ఈ పురూరవుడు ఊర్వశి ఉన్నటువంటి భవనానికి వచ్చి అదంతా చిమ్మని చీకటిగా ఉన్నప్పుడు అర్ధరాత్రి సమయములో ఆ పురూరవుని ఇంటిలోనికి వెళ్ళి ఆ రెండు మేకలను ఆ గంధర్వులు అపహరించారు.
అయితే ఆ మేకలు ఒక్కసారిగా అరవటం ప్రారంభం చేశాయి. అప్పుడు ఊర్వశి ఏమనుకుందంటే, నేను నా సంతానముతో సమానముగా ప్రేమిస్తూ ఉన్నటువంటి, నా సంతానములాగా ప్రేమిస్తున్నటువంటి మేకలను కాపాడలేనటువంటి ఈ పురూరవుడు అయోగ్యుడు అని పరుషముగా ఊర్వశి మాట్లాడేసరికి పురూరవుడు చాలా కోపముతోని కనీసం వస్త్రం కూడా ధరించకుండా తన ఖడ్గాన్ని చేతిలో పట్టుకొని మేకలను అపహరించినటువంటి గంధర్వులను ఆ రాత్రి వేళలో వెంబడించటం మొదలుపెట్టాడు. అప్పుడు గంధర్వులు ఆ రెండు మేకలను విడిచిపెట్టి మెరుపులలాగా వెలిగిపోతూ ఆ పురూరవుని భవనాన్నంతటిని కూడా కాంతితో నింపారు. ఆ కాంతిలో ఊర్వశి మేకలను తన భర్త తీసుకురావటాన్ని చూసింది. కానీ భర్త నగ్నముగా ఉండటాన్ని చూసి వెంటనే ఊర్వశి ఆ పురూరవుడిని వదిలేసి వెళ్ళిపోయింది. ఇక ఊర్వశి లేకపోవటం వలన పురూరవుడు చాలా దుఃఖిస్తూ భూమి అంతటా కూడా సంచరించటం, ఆమె కోసం వెతకటాన్ని ప్రారంభం చేశాడు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు చెబుతూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 4వ అధ్యాయము 9వ శ్లోకము. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.